Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఇంట్లోనే కల్తీ లేని స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారు చేసుకుందామా అండి. ఈ కొబ్బరి నూనెతో వంటలు చేసుకోవచ్చు, తలకి రాసుకోవచ్చు, మన ఇష్టం అండి. దీన్ని ఎలా అయినా వాడుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకండి, కొబ్బరి నూనె తయారు చేయడం ఎలాగో చూద్దామా అండి. దానికోసం ఈరోజు 4 కొబ్బరికాయలు అంటే 8 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఇలాగ కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగా మనం కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇన్ని కొబ్బరి ముక్కలకి ఇన్ని నీళ్ళని కొలత ఏమీ ఉండదండి. మనం మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలు తీసుకోవడానికి ఎన్ని నీళ్ళైనా పోసుకోవచ్చు అనమాట, మన వీలుని బట్టి. ఇలా మనం తీసుకున్న ముక్కలన్నిటినీ నీళ్లు పోసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మొత్తం గిన్నెలో వేసుకున్నాక దీన్ని వడకట్టుకోవాలన్నమాట. అంటే కొబ్బరి పాలు తీసుకోవాలన్నమాట. ఇలా వడకట్టుకోవడానికి మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే దాంతో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నేను చూడండి క్లాత్లో వేసి వడకడుతున్నాను. ఇలా క్లాత్లో వేసి వడకట్టుకోవడం వల్ల కొబ్బరి పిప్పి అసలు రాకుండా ఉంటుందండి. అప్పుడు కొబ్బరి పాలు చిక్కగా ఉంటాయన్నమాట. ఇలాగా మనం మిక్సీ పట్టుకున్న దాని అంతటిని ఇలాగా వడకట్టుకొని కొబ్బరి పాలను వేరు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వరకు ప్రాసెస్ మనం మామూలుగా కొబ్బరి పాలు ఎలా తీసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలన్నీ నేను 2 బాటిల్లో పోసుకున్నానండి. ఒక బాటిల్ ఫుల్గా వచ్చి ఇంకో బాటిల్కి హాఫ్ కొంచెం తక్కువ వచ్చాయన్నమాట. మీరు ఇలా 2 బాటిల్లో కాకుండా ఒక పెద్ద బాటిల్లో అన్నా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 2 బాటిల్లో ఎందుకు తీసుకున్నానంటేనండి, కొబ్బరి పాల నుండి నీరు వేరు చేయడానికి 2 బాటిళ్ళు అయితే నాకు ఈజీగా ఉంటుందని 2 తీసుకున్నానండి. ఇలాగా బాటిల్కి మూతలు పెట్టుకొని వాటిని రివర్స్లో ఉంచాలండి. ఇక్కడ నేను 2 గంటలు ఉంచానన్నమాట. అప్పుడు పాలు నీళ్లు విడివిడిగా అయ్యాయి. మీకు ఇలా పెట్టుకున్నప్పుడు గంట తర్వాతే పాలు నీళ్లు వేరువేరుగా అయ్యాయి అనుకోండి, గంట తర్వాతే ప్రాసెస్ చేయొచ్చు. నాకు 2 గంటలు దగ్గర దగ్గర టైం పట్టిందండి. చూడండి ఇప్పుడు మీకు తెలుస్తుందా, పైనేమో కొబ్బరి పాలు, కిందేమో నీరు. కొబ్బరి అంతా పైకి చేరుకుందనమాట చిక్కడిది, కిందంతా నీరు వచ్చిందనమాట. ఇప్పుడు మనం బాటిల్ మూత స్లోగా తీసుకొని కింద నీళ్ళంతా గిన్నెలో వంపేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమైందా అండి బాటిల్ని రివర్స్లో ఎందుకు పెట్టుకున్నానా అని? మామూలుగా పెట్టుకుంటే ఏమవుతుందండి, పైకి వస్తాయి కదా, నీళ్ళని మనం కింద వంపడానికి కష్టం అనమాట. ఇలా రివర్స్లో పెట్టుకుంటే నీళ్లు ఈజీగా తీసేయచ్చండి. ఇలా నీళ్ళని తీసిన తర్వాత ఈ 2 బాటిల్ని నేను కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. అలా పెట్టడం వల్ల కొబ్బరి పాలు ఇంకొంచెం చిక్కగా అవుతాయి, ఏమన్నా నీరు ఉంటే పైన తేరుకుంటుందనండి. కానీ నాకు మాత్రం ఒక బాటిల్లో కొంచెం నీరు తేరుకుందండి. అది కొంచెం కొంచెమే కదా అని దాన్ని అలా వేసేసానమాట. ఇప్పుడు వీటిని పొయ్యి మీద మరిగించుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని మందపాటి బాండి పెట్టుకొని ఇలాగ చిక్కగా అయిన కొబ్బరి పాలని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసిన బాటిల్లో కొంచెం నీరు వచ్చిందని చెప్పాను కదా, ఈ బాటిల్లోనేనండి. ఇలా వేసుకున్న దాన్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరిగించుకుంటే చూసారా, ఇలా కొబ్బరిలా అయ్యి అందులో నుండి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుందన్నమాట. మనము ఇదంతా దగ్గరుండే చేసుకోవాలండి. 2 నిమిషాలకే కొబ్బరి పాలంతా ఇలా అయిపోతాయి అన్నమాట. ఏమాత్రం దూరంగా వెళ్ళిపోయినా ఇది మాడిపోతుంది. కొబ్బరి నూనె కూడా మాడు వాసన వస్తుందన్నమాట. ఇలా దగ్గరగా ఉండి కమ్మగా వాసన వచ్చే వరకు దీన్ని మరిగించుకోవాలి. అంటే కొబ్బరి కొంచెం కలర్ మారే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. మనం ముదురు కొబ్బరి చిప్పలు తీసుకుంటే కొబ్బరి నూనె ఎక్కువ వస్తుందన్నమాట. అదే లేత చిప్పలు తీసుకున్నామనుకోండి, కొబ్బరి నూనె చాలా తక్కువ వస్తుంది. కొబ్బరిని చూసారా రంగు మారింది. ఇలా రంగు మారే వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలి. ఇలా కొబ్బరి రంగు మారాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కొబ్బరి నూనెను వడకట్టుకోవాలన్నమాట. మన కొబ్బరి నూనె ఎంత వచ్చేది అనేది మనం తీసుకున్న కొబ్బరిని బట్టి ఉంటుందండి. అంటే కొబ్బరి బాగా ముదురుదైతే నూనె ఎక్కువ వస్తుంది, లేత కొబ్బరి అనుకోండి నూనె తక్కువ వస్తుంది. మనం కొబ్బరిని మిక్సీ పట్టి కొబ్బరి పాలతో కొబ్బరి నూనె చేసాం కదండి. ఆ మిక్సీ పట్టిన కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదండి. దాన్ని స్వీట్ చేసుకోవచ్చు అనమాట. ఆ కొబ్బరి తురిమిన దానిలో మనం బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొబ్బరి ఉండలన్నా చేసుకోవచ్చు. అంత టైం లేదు అనుకుంటే బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని దగ్గర అయ్యే వరకు ఉంచుకొని స్పూన్తో అన్నా తినేలాగా స్వీట్లా తయారు చేసుకోవచ్చండి. దాన్ని కూడా వేస్ట్ చేసే పని లేదనమాట. చూసారా, నేను తీసుకున్న కొబ్బరికాయలకి ఈ గిన్నెతో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. చల్లారే వరకు ఆగి చల్లారిన తర్వాత దీన్ని వడకట్టుకున్నానండి. అసలు వడకట్టేటప్పుడే కొబ్బరి నూనె మంచి వాసన వస్తుందండి. మీకు తెలుస్తుంది, మీరు చేసినప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట. ఆ వాసన మీరు ఫీల్ అవుతారు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ముఖ్యంగా దీన్ని డైట్ చేసే వాళ్ళు తాగడానికి వాడుకోవచ్చండి. ఎందుకంటే ఇంట్లో మన చేతులతో మనం చేసుకుంది కదండి, స్వచ్ఛమైంది, ఏ కల్తీ లేనిది కదండి. దాంతోపాటు నలుగు పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. ముఖ్యంగా పిల్లలకనమాట. వాటితో పాటు వంట చేసుకోవచ్చు, తలకు రాసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం అండి. ఏదైనా మన చేతులతో మనం చేసుకున్నది కదండి, ఆ ఫీలే వేరుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.